ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం సార్. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారము ఇన్ సర్వీస్లో పనిచేస్తున్నటువంటి టీచర్లకు కూడా టెట్ తప్పనిసరి అయింది. నిన్నటిదాకా వెయిట్ చేసినాం, దీనిపైన ఏమైనా వెసులుబాటు దొరుకుతుందేమో అని. ఎన్సిటిఈ కూడా స్పష్టం చేసింది తప్పనిసరి అని. ఇంకా కొన్ని కేసులు సుప్రీంకోర్టులో నడుస్తున్నప్పటికీ తాజా సమాచారం ప్రకారము ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరి అని ఒక రూల్ ఉన్నది కాబట్టి, ఇంకా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయులకు teacher eligibility టెస్ట్ ఖచ్చితంగా రాయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఏపీలో టీచర్లకు టెట్ నిర్వహించబోతా ఉన్నది. అది ఈ రోజు ఉన్నటువంటి సమాచారం. ఇక రేపు ఎల్లుండో ఇంకో కొద్ది రోజులలోనో తెలంగాణకు కూడా ఇలాంటిది రావచ్చు. ఎందుకంటే యూపీ, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి కొన్ని రాష్ట్రాలలో మాత్రమే దీనిపైన కొంత సందిగ్ధం ఉన్నది, మిగతా రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి సో ఏదో ఒక రోజు మనకైతే తప్పేటట్లేదు ఇది. అందుకొరకే నేను రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు సదా విద్యా సేవలో ఎంతోమంది నిరుద్యోగులకు సదా విద్యా సేవలో సేవ చేసుకుంటూ వచ్చిన. కానీ ఏనాడు ఉపాధ్యాయ లోకానికి సేవ చేసే అదృష్టం నాకు దక్కలేదని నేను నేను అనుకున్నా. అది ఈ టెట్ రూపకంగా నాకు దక్కిందని భావిస్తున్నా. మనం ఉపాధ్యాయులకు కావలసినటువంటి సమాచారాన్ని అందజేస్తూ ఉపాధ్యాయులకు కావలసినటువంటి టెట్కు సంబంధించినటువంటి పూర్తి నాలెడ్జిని అందజేయడానికి మన ఛానల్ ద్వారా టెట్కు సంబంధించినటువంటి పూర్తి కోర్సెస్ అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. మన ఛానల్ ద్వారా డైలీ సాయంత్రం ఒక వీడియో, ఒక క్లాస్కు సంబంధించినటువంటి ఒక వన్ అవర్ క్లాస్ లైవ్ చెప్పిస్తూ మంచి టాప్ ఫ్యాకల్టీ, రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి టెట్టులో టాప్ మార్కులు రావడానికి గతం నుంచి టీచింగ్ చేసినటువంటి ఫ్యాకల్టీలను తీసుకొచ్చి డైలీ వన్ అవర్ క్లాస్ నిర్వహించడంతో పాటుగా మీకు టెట్టులో ఈజీగా ఖచ్చితంగా క్వాలిఫై, గ్యారంటీ క్వాలిఫై అయ్యేటువంటి విధంగా కోర్సును డిజైన్ చేయబోతున్నాం సార్. దయచేసి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మీకు సేవ చేసుకునేటువంటి అదృష్టం నాకు దక్కినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా సార్. egurum tv యాప్ ద్వారా ఈ టెట్కు సంబంధించినటువంటి ప్రతి క్లాస్, ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రతి క్లాసు కూడా egurum tv యాప్లో అందుబాటులో ఉంది. మీరు egurum tv యాప్ను డౌన్లోడ్ చేసుకొని టెట్కు సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ అయితే చూడొచ్చు. ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా నిరుద్యోగులకు టెట్ డిఎస్సి క్లాసెస్ అందజేస్తూ ఎంతోమంది ఉద్యోగాలు సాధించడంలో మన egurum tv పాత్ర ముందున్నది సార్. టెట్ డిఎస్సి మాత్రమే మన దగ్గర ఉంటుంది, వేరే ఏమి ఉండవిగా. ఎందుకంటే ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయుడి వృత్తిలోకి రావాల్సినటువంటి వారికి కావాల్సింది ఏది అని కొంత పూర్తి నాలెడ్జ్ నాకు ఉండడం వల్ల నేను ఈ కోర్సును అయితే డిజైన్ చేయడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి టాప్ ఫ్యాకల్టీలు చెప్పినటువంటి క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి యాప్ నుంచి మీరు అక్కడ నుండి వినొచ్చు. యాప్ నుంచి మీరు ఫ్రీ టైంలో, ఏ టైం ఫ్రీ ఉంటే ఆ టైంలో హెడ్సెట్ పెట్టుకొని క్లాసెస్ విని ఈజీగా క్వాలిఫై కావచ్చు. అది కాదు డైలీ వింటా నాకు అట్లా కాకుండా డైలీ ఒక టైంకు కావాలి అనుకునే వాళ్ళకు మన egurum tv యూట్యూబ్ ఛానల్ ద్వారా సాయంత్రం ఈ టెట్కు సంబంధించినటువంటి గైడెన్స్ కానీ, ఈ టెట్కు సంబంధించినటువంటి విధి విధానాలు కానీ రాగానే, ఎందుకంటే సబ్జెక్టుల మార్పులు కానీ, క్వాలిఫైయింగ్ మార్క్స్లలో ఏమైనా తేడాలు కానీ ఇంకేమైనా కానీ ఏదైనా తెలుస్తుందేమో అని ఒక ఆశాభావంతో ఉన్నాం. సో ఏది తెలిసినా కూడా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ టెట్కి సంబంధించినటువంటి అప్డేట్ కానీ రాగానే మన egurum tv ఛానల్ ద్వారా రోజు సాయంత్రం మన స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళగానే సాయంకాలం పూట హెడ్సెట్ పెట్టుకొని వాకింగ్ చేస్తూ కానీ ఒక దగ్గర కూర్చొని కానీ ఈజీగా మనం వింటూ నేర్చుకునేటువంటి విధంగా మంచి క్లాసెస్ రూపొందిస్తూ ఉన్నాం. సో ఇదంతా డిజైనింగ్ అంతా అయిపోయింది. ఇప్పటికే మన క్లాసెస్ అనేవి రికార్డింగ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి అతి త్వరలోనే నేను మీ ముందుకు మంచి క్లాసెస్ తీసుకురాబోతున్నా. ఇది వీడియో మన ఉపాధ్యాయ మిత్రులందరికీ షేర్ చేస్తూ నన్ను కొంత ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు నిరుద్యోగులకు సేవ చేస్తూ దాదాపుగా ఇరవై రెండు వేలకు పైగా అభ్యర్థులు ఉద్యోగం సాధించేటువంటి విధంగా మన సబ్స్క్రైబర్లు ఇప్పటి వరకు ఇరవై రెండు వేలకు పైగా మంది ఉద్యోగాలు సాధించారు, ప్రభుత్వ ఉద్యోగాలు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి విఆర్ఓ ఉద్యోగాలు, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు, తర్వాత వచ్చినటువంటి పంచాయత్ సెక్రటరీ ఉద్యోగాల నుంచి ఈరోజు group one, group two, group three వరకు ఇరవై రెండు వేలకు పైగా నాకు తెలిసినటువంటి అభ్యర్థులు ఉద్యోగాలు సాధించి వివిధ శాఖలలో పనిచేస్తూ ఉన్నారు. సో సదా విద్యా సేవలో అందరికీ సరైన సమయంలో సరైన గైడెన్స్ ఇస్తూ మీ ముందు ఇక కొనసాగుతానని, ఇక మీదట కూడా నా వృత్తి ధర్మాన్ని, నా ప్రవృత్తి ధర్మాన్ని నెరవేరుస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మన ఉపాధ్యాయ గ్రూపులలో ఈ విషయాన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.